హాయ్ అండి, ఈరోజు మేము అరిసెలు సజ్జ బూరెలు అయితే చేసాము. ఏంది పండుగ అయిపోయినా కొనుక్కుంటున్నాం అనుకుంటున్నారా? పండగ ముందు అయితే చెక్కలు చక్రాలు గవ్వలు అయితే చేసామండి. మా ఇంట్లో అడుగుతున్నారని మా అమ్మని పిలిపించి చేపించుకుంటున్నాను. ఒక్కదానికి కుదరదు కదా, అందుకని అలా మా అమ్మ మా అత్త కలిసి మా అత్తయ్య కలిసి ఇద్దరు చేస్తున్నారు. నేను వీడియో తీస్తాను, మా అత్తయ్య తీయద్దు తీయద్దు అంటుంది, అయినా సరే వీడియో తీశాను. మా అమ్మ అయితే చేస్తుంది. వాళ్ళిద్దరు కలిసి అరిసెలు సజ్జబూరెలు అయితే చేశారండి. మా అత్తయ్య అయితే ఫేస్ చూపించద్దని పక్కకు తిప్పుకుంటుంది. సజ్జబూర అయితే సజ్జలు అయితే నానబెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. బెల్లం కరగబెట్టుకొని పిండి కలిపేసి సజ్జబూరెలు అయితే చేసుకున్నాను అండి. సజ్జబూరెలు ఎప్పుడు చేసినా కూడా సరిగా రావు, ఈసారి అయితే బాగా వచ్చినాయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. సజ్జబూరెలు అరిసెలు. అరిసెలు మంచం మీద అయితే ఆరబెట్టిందండి మా అమ్మ.